హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో మనం వినబోయే కథ ఏంటో తెలుసుకునే ముందు మీ అందరికీ కూడా నాదో చిన్న రిక్వెస్ట్. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని మంచి మంచి కథలు వినాలనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. అప్పటికే రాత్రి పన్నెండు అయింది. మనోహరరావుకి తన కోడలు శైలు అన్న మాటలే పదే పదే గుర్తొస్తున్నాయి. వాటిని మర్చిపోయి నిద్రపోదామని ఎంత ప్రయత్నించినా నిద్ర రావట్లేదు. ఇంతమంది నా వాళ్ళున్నారన్న మాటే కానీ వాళ్ళ మధ్య సంతోషంగా ఉండలేకపోతున్నా. అయినా మహాలక్ష్మి బ్రతుకుంటే నాకు ఈ పరిస్థితి వచ్చేదా అని అనుకుంటూ బాధపడుతున్నాడు మనోహర్రావు. రాత్రంతా అదే విషయం గురించి ఆలోచించి ఆలోచించి ఎప్పుడు నిద్రలోకి జారుకున్నాడో. ఆ మరుసటి రోజు ఉదయం ఆలస్యంగా నిద్రలేచాడు మనోహర్రావు. అప్పటికే కొడుకు కోడలు ఆఫీసులకి, పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి రెడీ అవుతున్నారు. కొడుకుతో ఏదో విషయం గురించి మాట్లాడదామనుకున్న మనోహర్రావు కొడుకు వాసు ఆఫీస్కి వెళ్ళే హడావిలో ఉండటంతో సాయంత్రం ఆఫీస్ నుంచి వచ్చాక మాట్లాడదాంలే అనుకుని ఊరుకుండిపోయాడు. ఇంతలో వాసు తండ్రి దగ్గరకు వచ్చి, నాన్న, ఉదయం కాఫీ తీసుకొచ్చేసరికి మీరు ఇంకా నిద్ర లేవలేదు, అందుకే ఫ్లాస్క్లో పోసి డైనింగ్ టేబుల్ మీద పెట్టింది శ్రావణి. మొహం కడుక్కుని కాఫీ తాగండి నాన్న. బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం భోజనం కూడా టేబుల్ మీద సిద్ధం చేసింది. మేము ఇక ఆఫీస్కి బయలుదేరుతున్నాం నాన్న అని వాసు శ్రావణి తమ పిల్లల్ని తీసుకుని ఆఫీస్కి బయలుదేరారు. ఆఫీస్కి వెళ్ళేదారిలోనే పిల్లల స్కూల్ కూడా ఉండడంతో రోజూ ఆఫీస్కి వెళ్ళే సమయంలో పిల్లల్ని స్కూల్లో దించి ఆఫీస్కి వెళ్తుంటారు వాసు శ్రావణి. కొడుకు కోడలు పిల్లలు అంతా వెళ్ళిపోయాక ఇల్లంతా నిశ్శబ్దంగా అయిపోయింది. మొహం కడుక్కుని డైనింగ్ టేబుల్ మీద పెట్టి ఉంచిన ఫ్లాస్క్లో నుంచి ఒక కప్పులో కాఫీ పోసుకొని తాగాడు మనోహర్రావు. మనోహర్రావుకి మళ్ళీ అదే ఆలోచన. రెండు రోజుల క్రితం తన మామగారు లేదనుకుని శ్రావణి వాస్తు అన్న మాటలు, ఆ మాటలు విన్న దగ్గర నుంచి మనోహర్రావుకి ఒక క్షణం కూడా అక్కడ ఉండాలనిపించట్లేదు. ఆ రోజంతా ఒంటరిగా కూర్చుని బాగా ఆలోచించి సాయంత్రం ఆఫీస్ నుంచి తన కొడుకు వాసు వచ్చాక, ఒరే వాసు, నాకు మన ఇంటికి వెళ్ళాలందిరా, రేపు వెళ్దామనుకుంటున్నాను అడిగాడు. తండ్రి మాటలకు వాసు, అదేంటి నాన్న, అమ్మ పోయి ఊర్లో ఒంటరిగా ఉండాలనే కదా మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చింది, మళ్ళీ అక్కడికే వెళ్తానంటారేంటి అడిగాడు కంగారుగా. అందుకు మనోహర్రావు, లేదురా, మనసంతా ఏంటో బాధగా ఉంటుంది, మీ అమ్మ గుర్తొస్తుందిరా వాసు. మీ అమ్మ జ్ఞాపకాలతో నిన్ను ఉన్న ఇంట్లో ఉంటేనైనా మనసు కాస్త ప్రశాంతంగా ఉంటుందేమో, అందుకే వెళ్దామని అనుకుంటున్నాను అన్నాడు. నా గురించి అనవసరంగా కంగారు పడకురా వాసు, నాకేం కాదు. ఇంటి దగ్గర నన్ను చూసుకోవడానికి రంగడు, వాడి కొడుకు నాని ఉన్నాడు కదా, నా బాగోగులన్నీ వాళ్ళే చూసుకుంటారు.
నేను ఊర్లోకి వచ్చానని తెలిస్తే వెంటనే పరిగెత్తుకుంటూ రారు అన్నాడు మనోహర్రావు. తండ్రి మాటలకు వాసు, ఏమో నాన్నా, ఎప్పుడు మీ మొండితనం మీదే కానీ నా మాట వింటారా? సరే మీ ఇష్టం నాన్నా, రేపు ఆఫీస్కి వెళ్లే ముందు మిమ్మల్ని బస్ ఎక్కిస్తానని వాసు అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే వాసు అని పిలిచాడు మనోహర్రావు. వెనకకు తిరిగి ఏంటి నాన్నా అడిగాడు వాసు. ఇది తీసుకెళ్ళి కోడలికి ఇవ్వరా అని ఓ ముప్పై లక్షల రూపాయల చెక్కును కొడుకు చేతికిచ్చాడు. తండ్రి చెక్కివ్వడం చూసి వాసుకు అర్థమైంది, అంటే నాన్న ఆ రోజు శ్రావణి అన్న మాటలు విన్నట్టున్నారు అని. నాన్న అంటే మీరు శ్రావణి అన్న మాటలకు బాధపడి ఇంటికి వెళ్తానంటున్నారా? మీరు తన మాటలను పట్టించుకోకండి నాన్న, తను మొదటి నుంచి అంతే, ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించకుండా ఏది తోస్తే అదే మాట్లాడుతుంది అని తండ్రికి నచ్చ చెప్పాడు వాసు. లేదురా, తనేం తప్పుగా మాట్లాడలేదు. ఇల్లు కొనుక్కోవాలని ఆశపడటం శ్రావణి తప్పు కాదు కదరా. నీదా చిన్న ఉద్యోగం, మీరిద్దరూ ఉద్యోగాలు చేసి సంపాదించిందంతా పిల్లల ఫీజులకి ఇంటి ఖర్చులకే సరిపోతుంది. వీటికి తోడు ఆఫీస్లో లోన్ తీసుకుని మీ ఆఫీసులకు దగ్గరగా ఉండేలా ఓ ఫ్లాట్ తీసుకోరా వాసు. నువ్వు ఓ ఇంటివాడివైతే నాకు సంతోషమే కదా అన్నాడు మనోహరరావు. అందుకు వాసు, వద్దు నాన్నా, ఈ చెక్కుని మీ దగ్గరే ఉండనివ్వండి, ఇప్పుడు ఇంటికంత తొందరే వచ్చింది అని వాసు తండ్రి ఇచ్చిన చెక్కును తిరిగి ఇవ్వబోతుంటే, అదేంటి వాసు, నేను ఇస్తే తీసుకోకూడదా అంటంతో, అది కాదు నాన్నా అన్నాడు వాసు. మరింకేంటి, నా మాట విని చెక్కుని కోడలికివ్వు అన్నాడు మనోహరరావు. తండ్రి మాట కాదనలేక సరే నాన్నా అన్నాడు వాసు. అలా మరుసటి రోజు ఉదయం మనోహరరావు తిరిగి తన ఊరికి బయలుదేరాడు. మనోహరరావు ఇంటిని వదిలి వెళ్ళి ఆరు నెలలు కావడంతో ఇంటి ప్రాంగణం, ఇంటి లోపలంతా దుమ్ము పట్టింది. ముందు ఈ ఇల్లు శుభ్రం చేస్తే కానీ లోపలికి వెళ్ళే పరిస్థితి లేదు అని నేను వచ్చే ముందే రంగడికి ఫోన్ చేయాల్సి ఉండే. రంగడొస్తే ఎంతసేపట్లో ఇల్లు శుభ్రం చేస్తాడు కానీ అని మనోహరరావు జేబులో నుండి ఫోన్ తీసి రంగడికి ఫోన్ కలిపాడు. ఫోన్ స్విచ్ ఆఫ్ అని రావడంతో మళ్ళీ ప్రయత్నించాడు. ఎన్నిసార్లు చేసినా స్విచ్ ఆఫ్ అనే రావడంతో ఇప్పుడెలా అని ఆలోచించి, సరే రంగడిల్లు పక్కనే కదా, అలా ఓ నాలుగడుగులు పోయిస్తే సరిపోతుంది అని ఇంటికి తాళం వేసి బయలుదేరాడు మనోహరరావు. అలా ఐదు నిమిషాలు నడిచి రంగడింటికి చేరుకుని తలుపు తట్టాడు. ఎవరో ఒక ఆవిడ తలుపు తెరిచి ఎవరు కావాలి సార్ అడిగితే మనోహర్రావు రంగడు లేడా అమ్మా అడిగాడు. అందుకావిడ ఏం మాట్లాడకుండా కన్నీళ్ళు పెట్టుకుంది. రంగడు లేడా అని అడిగితే ఆవిడలా కన్నీళ్ళు పెట్టుకోవడంతో మనోహర్రావుకి అర్థం కాలేదు. ఏమైందమ్మా, ఎందుకలా బాధపడుతున్నావు, రంగడు ఎక్కడున్నాడు అడిగాడు మనోహర్రావు. అందుకావిడ లేడు సార్, మా తమ్ముడు చనిపోయి రెండు నెలలు అవుతుంది అంది. అదేంటమ్మా, రంగడు చనిపోవడం ఏంటి?
ఈ విషయం నాకు తెలియనేలేదే అన్నాడు మనోహరరావు. అవునయ్యా, మా తమ్ముడు రెండు నెలల క్రితమే చనిపోయాడు అని చెప్పింది. ఎలా అమ్మా, నేను ఊరికి వెళ్లే ముందు వరకు కూడా రంగడు ఆరోగ్యంగానే ఉన్నాడు కదా, అంతలోనే ఏమైంది అడిగాడు మనోహరరావు. అందుకావిడ, అవును సార్, ఆరోగ్యంగా బాగానే ఉండేవాడు. కానీ రెండు నెలల క్రితం ఓ రా ఓ రోజు రాత్రి పక్కూరికి వెళ్ళి తిరిగి వస్తుండగా యాక్సిడెంట్ జరిగింది. దెబ్బలు బాగా తగలడంతో అక్కడికక్కడికే ప్రాణం పోయింది సార్ అని చెప్తూ బాధపడింది. ఇంతకి మీరు? అడిగాడు మనోహరరావు. నేను రంగడి తోడబుట్టిన అక్కనయ్యా. వాడికి యాక్సిడెంట్ జరిగిందని మా నాన్నగారు ఫోన్ చేసి చెప్తే వెంటనే బయలుదేరి వచ్చాను. అప్పటి నుంచి ఇదిగో మా నాన్నగాడు వాడి తండ్రి కోసం బెంగ పెట్టుకున్నాడు. వాడిని ఇలా ఒంటరిగా వదిలి వెళ్ళలేక రెండేళ్లుగా ఇక్కడే ఉంటున్నాను సార్ అంది. అవును, నాని నాని ఎలా ఉన్నాడు అడిగాడు మనోహరరావు. అదే చెప్తాను కదా సార్, తండ్రి పోయినప్పటి నుంచి బెంగతో మంచం పట్టాడు. ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు అందావిడ. నా ఒకసారి నేను నాన్న చూడొచ్చా అడిగాడు మనోహరరావు. అయ్యో పిచ్చిదాన్ని, అప్పటి నుంచి మిమ్మల్ని బయటే నిల్చోబెట్టి మాట్లాడేస్తున్నాను. లోపలికి రండి సార్, ఇదిగో ఈ కుర్చీలో కూర్చోండి అని ఓ కుర్చీ వేసింది రంగడి తోడబుట్టినక్క. తన్ని మీద బెంగతో నాని కోలుకోలేకపోతున్నానని రంగడక్క చెప్పిన మాటలకి మనోహరరావుకి బాధేసింది. తన్నితో నాని కూడా మనోహరరావుకి ఇంటికి పనిలోకొచ్చి మనోహరరావుకి సరదాగా కబుర్లు చెప్తుండేవాడు. బాబు నాని, నాని అని పిలిచాడు మనోహరరావు. నాని మెల్లగా కళ్ళు తెరిచి చూసి, అయ్యగారు మీరా? నాన్న చనిపోయాడయ్యా, నాకిక ఎవరూ లేరు అని బాధపడ్డాడు నాని. వద్దు నాని, అలా బాధపడద్దు. ఇదిగో నీకు మీ అత్తయ్య నేను అందరం ఉన్నాం కదా, అలా ఆధైర్యపడద్దు. నువ్వు మళ్ళీ స్కూల్కి వెళ్ళి బాగా చదువుకోవాలి అన్నాడు మనోహరరావు. స్కూల్కి ఎక్కడ సార్, తండ్రి పోయిన దగ్గర నుంచి ఇదిగో ఇలాగే ఉంటున్నాడు. పోనీ మా ఇంటికి తీసుకెళ్ళావంటే నాది అంతంత మాత్రం సంసారమే అయ్యా. నాకు ముగ్గురు పిల్లలు, వారిని పెంచి పోషించడమే ఎక్కువ. అందుకే నాన్నని ఎక్కడైనా హాస్టల్లో జాయిన్ చేద్దాం అనుకుంటున్నానంది. ఆ మాటలకి మనోహరరావుకి బాధ అనిపించి, తల్లి చిన్నప్పుడే పోయింది, ఇప్పుడు తండ్రి కూడా లేడు. ఎవరూ లేని వల్ల హాస్టల్లో ఎలా ఉంటాడు? నా భార్య మహాలక్ష్మి పోయినా రంగడు నాకు కొండంత అండగా ఉంటాడని ధైర్యంతో వచ్చాను. కానీ ఇలా జరుగుతుందని కల్లో కూడా ఊహించలేదు. ఇంతకాలం నా కోసం పనిచేసిన రంగడి కొడుకుని అలా ఎలా వదిలేను? వాణ్ణి పెంచే స్తోమత లేదని కదా నాని వాళ్ళ మేనత్త వాడి బాధ్యత తీసుకోవట్లేదు. నా దగ్గర డబ్బుంది, నాని నా దగ్గర ఉంచుకొని చదువు చెప్పిస్తే కనీసం వాడికి మంచి భవిష్యత్తునైనా ఇచ్చినవని అవుతాను కదా అని మనోహరరావు నాని వాళ్ళ మేనత్తను అడిగాడు. మీకు అభ్యంతరం లేకపోతే నాని బాధ్యత నేను తీసుకుంటానని.
రంగడు దాదాపు మా ఇంట్లో ముప్పై ఏళ్ళు పనిచేశాడు. ఆ నెలల క్రితం నా భార్య పోతే ఒక్కనే ఉండలేనని నా కొడుకు వాడితో పాటు తన ఊరికి తీసుకెళ్లాడు. ఆరు నెలలు అక్కడే ఉండి ఇక అక్కడ ఉండలేక రంగడు సహాయంగా ఉంటాడన్న ధైర్యంతో తిరిగి ఊరికొచ్చాను. అందుకని ఇక మీదట నాని బాధ్యత నేనే తీసుకుంటా అన్నాడు మనోహర్రావు. మనోహర్రావు చెప్పిన దానికి మీకెందుకయ్యా అంత శ్రమ, నాన్న ఏదైనా గవర్నమెంట్ హాస్టల్లో చేర్పిస్తే వాడి చదువు వాడు చదువుకుంటాడంది. అందుకు మనోహర్రావు, మా ఇంట్లో ఇంతకాలం పనిచేసిన రంగడి కోసం నేను ఏమాత్రం చేయలేనా? నాని ఉంటే నాకు కూడా నేను ఒంటరిగా ఉండనే బాధ ఉండదు అన్నాడు మనోహర్రావు. అందుకు నాని మేనత్త, సరే అయ్యా మీ ఇష్టం, అప్పుడప్పుడు వచ్చి వాడిని చూసి వెళ్తుంటాను అని చెప్పడంతో నాని బాధ్యత మనోహర్రావు తీసుకున్నాడు. ముందు ఇల్లంతా తెలిసిన వాళ్ళకి చెప్పి శుభ్రం చేయించాడు. ఇంట్లోకి కావలసిన సరుకులు సామాన్లు తెప్పించి మనోహర్రావు తానే స్వయంగా వంట చేసి నానికి పెట్టి తను ఓ రెండు ముద్దలు తిన్నాడు. ఆ మరుసటి రోజు నాని హాస్పిటల్లో చూపించాడు. వారం పది రోజుల్లో నాని పూర్తిగా కోలుకున్నాక తిరిగి స్కూలుకు వెళ్ళడం ప్రారంభించాడు. నాని ఇప్పుడు ప పదవ తరగతి చదువుతున్నాడు. సాయంత్రం నాని స్కూలు నుంచాక ఇద్దరు కలిసి ఇంట్లో పనులు చేసుకోవడం, ఆ తర్వాత కొద్దిసేపు చదువుకోవటం, అలా నాని జీవితం మనోహర్రావు దగ్గర సంతోషంగా సాగిపోతుంది. అలా కొన్ని రోజులు గడిచాక మనోహర్రావుకు ఉన్నట్టుండి ఆరోగ్యం పాడైంది. విపరీతమైన జ్వరం రావడంతో మంచం నుండి లేవలేకపోయాడు. మనోహర్రావు అలా చూసిన నాని స్కూల్ మానేసి ఇంటి దగ్గరే ఉండి మనోహర్రావు పూర్తిగా కోలుకునే వరకు అన్నీ దగ్గరుండి చూసుకున్నాడు. మహాలక్ష్మి పోయిన తర్వాత మళ్ళీ నన్నంత ఆప్యాయంగా ఆదరించే వాళ్ళు ఎవరూ లేరనుకున్నాను. కానీ నాని అలా జాగ్రత్తగా చూసుకోవడంతో మనోహర్రావుకి తన భార్య మహాలక్ష్మి గుర్తొచ్చి గతంలోకి వెళ్ళాడు. మనోహర్రావు భార్య మహాలక్ష్మి, వాళ్ళకిద్దరు సంతానం వాసు, ప్రణయ్. మనోహర్రావు రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేసేవాడు. ఉద్యోగరీత్యా బదిలీలు ఉండేవి. ఉద్యోగంలో బదిలీ అయిన ప్రతిసారి పిల్లల్ని స్కూల్ మానిపించడం కష్టమవుతుందని మహాలక్ష్మి పిల్లల్ని చూసుకుంటూ తమ సొంత ఊళ్ళోనే ఉండేది. అలా వాసు ఎంబీఏ పూర్తి చేసి ఓ ప్రైవేటు కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు. ప్రణయ్ ఇంజనీరింగ్ పూర్తి చేసి ఎంఎస్ చేయడానికి ఎడ్యుకేషన్ లోన్ తీసుకుని అమెరికాకి వెళ్ళాడు. చదువు పూర్తయిన వెంటనే అక్కడే ఉద్యోగంలో చేరాడు. కొడుకులు ఇద్దరికీ ఉద్యోగాలు రావడంతో వాళ్ళకి తగిన సంబంధాలు చూసి పెళ్లి జరిపించారు మనోహరరావు మహాలక్ష్మి దంపతులు. అలా కొంతకాలం గడిచి మనోహరరావు రిటైర్డ్ అయ్యాడు. ఇంతకాలంగా వృత్తిరీత్యా బదిలీలంటూ కుటుంబానికి దూరంగా ఉన్న మనోహరరావు ఇక మీదటైనా తన భార్య మహాలక్ష్మితో మిగిలిన జీవితాన్ని సంతోషంగా గడపాలనుకున్నాడు. కానీ అలా ఒక సంవత్సరం గడవకముందే ఓ రోజు ఉన్నట్టుండి మహాలక్ష్మి నిద్రలోనే కన్నుమూసింది. భార్యకు లేదనే విషయం మనోహరరావు తట్టుకోలేకపోయాడు. అలా పదకొండు రోజులు గడిచి మహాలక్ష్మి దశతీర్థ కర్మలు పూర్తయ్యాయి.
వాసు తిరిగి ఊరికి వెళ్తూ తల్లిని ఒంటరిగా వదిలేయలేక తనని తనతో రమ్మని బలవంత పెట్టడంతో మనోహరరావు తన పెద్ద కొడుకు వాసుతో వెళ్ళిపోయాడు. వాసు భార్య శ్రావణి కూడా ఉద్యోగం చేస్తుంది. కొడుకు కోడలు ఆఫీసులకు వెళ్ళి పిల్లలు స్కూళ్ళకి వెళ్ళడంతో మనోహరరావుకి కొడుకింట్లో కూడా ఒంటరితనం తప్పలేదు. ఎలాగోలా అలవాటు చేసుకున్నా ఓ రోజు వాసు భార్య శ్రావణి మాట్లాడిన మాటలు మనోహరరావుకి బాధను కలిగించాయి. మీ నాన్న రిటైర్డ్ అవ్వక వచ్చిన డబ్బులని తన దగ్గరే ఉంచుకోకపోతే మనకి ఇవ్వచ్చు కదా. మీ తమ్ముడిని ఇంజనీరింగ్ చదివించి ఎంఎస్ చేయించడం కోసం లోన్ తీసుకుని మరీ అమెరికాకి పంపించాడు. ఆ తర్వాత లోన్ డబ్బులను తీర్చింది కూడా మీ నాన్నే కదా. ఇక మీదట మీ నాన్న మన దగ్గరే ఉండిపోతున్నాడు. ఆయన ఖర్చులంతా మనమే భరించాలి. మీ తమ్ముడు చదువు కోసం అంత డబ్బు ఖర్చు పెట్టినప్పుడు రిటైర్మెంట్ బెనిఫిట్స్ని మనకిస్తే తప్పేంటి? ఇప్పటివరకు ఓ సొంత ఇల్లు లేక ఇలా కిరాయి ఇళ్లలో ఉంటున్నాం అన్న కోడలి మాటలు మనోహరరావుకి బాధని కలిగించాయి. కోడలు కోరుకున్నట్టే ఓ ముప్పై లక్షల చెక్కు రూపంలో ఇచ్చి తిరిగి తన ఇంటికి వచ్చేశాడు మనోహర్రావు. మనోహర్రావుకు ఉద్యోగరీత్యా బదిలీలున్న కారణంగా ఇంటి దగ్గర మహాలక్ష్మి పనిలో సాయంగా ఉండటానికి రంగయ్యని పనిలోకి పెట్టుకున్నారు. ఇంటి పని, తోట పనులు, బయట నుంచి కూరగాయలు సరుకులు తేవటం, పిల్లల్ని స్కూల్లో దించటం, తీసుకురావటం చేస్తూ రంగడు కూడా వాళ్ళ ఇంట్లో ఒక మనిషి అయ్యాడు. ఇంతకాలంగా సొంత మనిషిలో ఉన్న రంగడు పోవడంతో మనోహరాకి బాధను కలిగించింది. తన జీవితకాలం మా కుటుంబం కోసం పనిచేసిన రంగడి కొడుకు నానిని అలా ఎవరూ లేని వాళ్ళ వదిలేయటం ఇష్టం లేక నాని పూర్తి బాధ్యత మనోహరరావు తీసుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఇంతలో, అయ్యగారు ఒంట్లో ఎలా ఉంది? నేను ఈరోజు కూడా స్కూల్కి వెళ్ళనంటే కోపడి పంపించారు. స్కూల్లో ఉండనన్న మాటే కానీ నా ధ్యాస అంతా మీ గురించే, ఎలా ఉన్నారో ఏంటోనని ఆయన నాని మాటలకు మనోహర ఉలిక్కిపడి, నేను బాగానే ఉన్నాను, నా కోసం నువ్వు స్కూల్ మానేసి ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదు. మనిద్దరికీ వంట కష్టమవుతుందని ఓ వంటావిడ మాట్లాడాను. రేపటి నుంచి పనిలోకి వస్తానంది. ఇక నువ్వు ఇంటి పనుల గురించి కంగారు పడకుండా బాగా చదువుకోవాలి అన్నాడు మనోహర్రావు. అలా చూస్తుండగానే కాలం గిర్రున తిరిగి పదమూడు సంవత్సరాలు గడిచిపోయాయి. నాని ఇప్పుడు డాక్టర్. అదే ఊళ్ళో సొంతంగా ఓ క్లినిక్ పెట్టుకొని మనోహరరావుని చూసుకుంటూ అదే ఊళ్ళో ఉంటున్నాడు. చిన్నప్పటి నుంచి నానికి డాక్టర్ని కావాలనే పట్టుదలనే ఈరోజు నానిని ఈ స్థాయికి చేర్చింది. కాలేజీ రోజుల్లోనే నానికి చదువు మీద ఉన్న ఇష్టాన్ని, పట్టుదలను చూసి మనోహరరావు తన వంతు సహాయాన్ని అందించాడు. అలా నానిది ఎంబీబీఎస్ పూర్తయ్యాక ఓ మంచి సంబంధం చూసి తానే పెళ్లి జరిపించాడు. తనింతకాలంగా ఉంటున్న ఊళ్ళోనే సొంతంగా ఓ క్లినిక్ తెరిచి డాక్టర్గా సేవలందిస్తూ మరోవైపు మనోహరరావుని కన్నతల్లిలా చూసుకుంటున్నాడు నాని.
మరి ఇదండి రోజు కథ. ఈ కథపై మీ విలువైన అభిప్రాయాల్ని నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ కథ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి ఎన్నో మంచి మంచి కథలు వినాలనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి కథతో కలుసుకుందాం. Thank you for listening.